గురజాల పట్టణంలో వైఎస్ఆర్సిపి మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయాన్ని చేతుల్లో చూపించారని, దానికి రుజువే నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ సమన్వయకర్తగా పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ని నియమించారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అనిల్ కుమార్ వైఎస్ఆర్సిపి ఆవిర్భావం నుంచి పార్టీలో ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారని, సామాన్యుడు సైతం ఢిల్లీలో గళం వినిపించేందుకు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని ప్రకటించడం రాజకీయాల్లోనే పెనుమార్పు అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ యువ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ తెలియజేస్తారనేది సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడతా మాట్లాడతా నిలబడి పోతుంది.
మాట్లాడు. రా పోతాడు.
ఈరోజు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పిన విధంగా ఆయన ఈరోజు నరసరావుపేటకి అనిల్ కుమార్ గారిని ప్రకటించడం జరిగింది. ఆయన ఏ మాట అయితే చెప్పారో అదే మాట పాటిస్తూ ఉన్నారు. అదేవిధంగా gurajala నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారు కూడా సామాజిక న్యాయం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ కూడా ఎవరిని నొప్పించకుండా అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఏ సామాజిక వర్గం కూడా ఇబ్బంది పడకుండా, ఏ సామాజిక వర్గం బాధపడకుండా అన్ని వర్గాలని సంతృప్తిపరిచే విధంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఈరోజు అనిల్ కుమార్ని నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన దాంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి కాసు మహేష్ రెడ్డి గారికి, పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ యువతంతా కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం, మందుగుండు సామాన్లు కాల్చి స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాలు కూడా గెలిపించుకోవడానికి యువత అంతా కూడా ఉత్సాహం చూపుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఏడుగురు ఎమ్మెల్యేలు, ఎంపీ గారు విజయం సాధిస్తారని నమ్ముతా ఉన్నాం.